మాజీ మంత్రి BRS MLA Jagadish Reddy Chandrababu గాలి తీసేశారు. ఆయన వ్యాఖ్యలు తీవ్ర చర్చకు దారితీశాయి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu naidu రాజకీయ స్థానాన్ని ఈ వ్యాఖ్యలు నేరుగా ప్రశ్నించాయి. ఒక్క మాటతో చంద్రబాబు ఇజ్జత్ తీశాడు, పరువు తీశాడని చెప్పొచ్చు. జగదీష్ రెడ్డి మాటల్లో ఎటువంటి మొహమాటం లేదు. చంద్రబాబు నాయకత్వంలోని ప్రభుత్వ పనితీరును ఆయన నేరుగా ప్రశ్నించారు. చంద్రబాబు అంత గొప్పోడైతే ఎందుకు ఆంధ్రప్రదేశ్కు ఒక సచివాలయం కట్టలేకపోయిండు? ఎందుకు ఇంకా రైతులకు ఆరు గంటల కరెంటు మాత్రమే ఇస్తున్నాడు అని ఆయన ప్రశ్నించారు. ఈ ప్రశ్నలు పాలన, అభివృద్ధికి సంబంధించిన ప్రధాన అంశాలను తాకుతున్నాయి. ముఖ్యంగా మౌలిక సదుపాయాలు, వ్యవసాయ రంగానికి మద్దతు విషయంలో చంద్రబాబు నాయకత్వంలోని లోపాలను ఈ వ్యాఖ్యలు హైలైట్ చేశాయి. గుజరాత్లో కూడా రైతులకు ఆరు గంటల కరెంటు మాత్రమే ఇస్తున్నారని ఆయన గుర్తు చేశారు. జాతీయ రాజకీయాలపై కూడా జగదీష్ రెడ్డి తనదైన శైలిలో వ్యాఖ్యానించారు. మోడీకి రాహుల్ గాంధీ అనే పెద్ద కార్యకర్త దొరికిండు కాబట్టి ఇంకా అధికారంలో ఉన్నాడు అని ఆయన అన్నారు. ఈ వ్యాఖ్య ప్రతిపక్షాన్ని అపఖ్యాతి పాలు చేయడమే లక్ష్యంగా పెట్టుకున్నప్పటికీ రాజకీయ డైనమిక్స్ పై ఒక వ్యంగ్య దృష్టిని ప్రతిబింబిస్తుంది. ఒక నాయకుడి అంతర్గత బలం కంటే ప్రత్యర్థి బలహీనత పెద్ద ఆస్తి అవుతుందనే భావన ఇందులో ఉంది. జగదీష్ రెడ్డి చేసిన ఈ వ్యాఖ్యలు ప్రజల్లో విస్తృత చర్చకు దారితీశాయి. గత ప్రభుత్వాల పనితీరును, రాజకీయ నాయకుల చుట్టూ అల్లుకున్న కథనాలను విమర్శనాత్మకంగా పరిశీలించాల్సిన అవసరాన్ని నొక్కి చెప్పాయి. ఈ వ్యాఖ్యలు ఈ ప్రాంతంలో కొనసాగుతున్న రాజకీయ పోరాటాన్ని సూచిస్తున్నాయి. ఇక్కడ ప్రతి ప్రకటన ప్రజల అభిప్రాయాన్ని తమ వైపు తిప్పుకోవడానికి ఉపయోగపడుతుంది.
ఈ మధ్యన సార్ చెప్పిన సామెత ఉంది కదా మొన్న సభల అని చెప్పి దాన్ని చూసి ఎలకలపడ్డట్టు, నీ చంద్రబాబు అంత మొగోడే అంత మునగాడే అయితే ఎందుకు అమరావతిలో ఒక్క సెక్రటేరియట్ కట్టుకోలేకపోయిండు? ఐదు సంవత్సరాలు క్లియర్గా పరిపాలన చేసిండు కదా, మోడీ ఆయన చేతిలో ఉన్నాడు కదా, వాళ్ళ మోడీనే స్వయంగా వచ్చి శంకుస్థాపన చేసిండు కదా, మేము కూడా ఏం కిరికిరి పెట్టకుండా మా కేసీఆర్ సార్ కూడా వచ్చి ఆశీర్వాదం ఇచ్చొచ్చిండు కదా మీకు. అయినా ఎందుకు ఒక్క బంగ్లా కట్టలేకపోయినావు? మా కేసీఆర్ ఉన్నదాన్ని ఊలగొట్టి అద్భుతమైన బంగ్లా కట్టిండాడు సచివాలయాన్ని మొత్తం భారతదేశం అంతా వచ్చి చూసేటట్టు. ఏది మీ మునగంతనం? మహామేధావులు ఇంత పొడుగు సర్టిఫికేట్ రాసుకుంటారు, వాళ్ళకి వాళ్ళే సంతకాలు పెట్టుకుంటారు, ఇటు ఇట్లా బేషన్ భుజాలు కొట్టుకుంటారు వాళ్ళకి వాళ్ళే. ఏమైంది తెలివి? ఎందుకు ఇవాళ కూడా ఇంకా ఆరు ఏడు గంటల కరెంట్ ఉంది ఆంధ్రప్రదేశ్లో? ఇవాళ కూడా ఆరు ఏడు గంటలే కరెంటు రైతాంగానికి. ఎందుకు కేసీఆర్ ఇవ్వగలిగిండు మూడేళ్లలో ఇరవై నాలుగు గంటల కరెంట్?
ఒక ఆంధ్రప్రదేశ్లో కాదు, గుజరాత్లో కూడా ఆరే గంటలు కరెంట్ ఇప్పటికి కూడా రైతాంగానికి. ఆరంటే ఆరే గంటలు, ఆరు నిమిషాలు కూడా ఎక్కువయ్యారు, ఆరు సెకండ్లు కూడా ఎక్కువయ్యారు. ఆ రాహుల్ గాంధీ అంటూ కూడా పెద్ద కార్యకర్త దొరికిండు మోడీకి కాబట్టి నడుస్తుంది. కానీ వాళ్ళ రాజ్యం కేసీఆర్ కనుక నోరిప్పడం మొదలు పెడితే మోడీ బట్టలు ఊసిపోవడం ఖాయం. వీళ్ళు కొట్టుకుంటున్న గప్పాలు రాయించుకుంటున్నవి మీడియాని భయపెట్టి, పొలిటికల్ వాడే భయపడుతుండే ఈడీలకు ఐటీలకు, ఇక మీడియా హౌస్ వాడు భయపడా? వాళ్ళు చేసే పనులే అవాయ్, ప్రతినిత్యం భయమేనా.